హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 3 అవుతుంది. ఇంకా ఉదయాన్నే ఇంకా రాజకుమారి ఇడ్లీలు, పూరీలు, దోశలు అలానే వేడి టీ చేస్తే ఇంకా సెంటర్కి వెళ్ళి అమ్మొచ్చాను. తర్వాత రాజకుమారి మధ్యాహ్నం ఉదయం ఏం కూర చేయలేదండి. ఇంకా కూర చేయబోయేసరికి రాజకుమారి గుడ్లు కూరను ఆమ్లెట్ చేస్తే ఇంకా భోజనం చేసేసాము. సుహాసిని కూడా ఆట ఆడుకుంటా ఉంది. సుహాస్ బాబు ఏమో స్కూల్కి వెళ్ళాడు. ఇంకా ఇప్పుడు యథావిధిగా మనమైతే ఇంకా పునుగులు, గేరలు, బజ్జీలు అయితే చేసి దాంతోపాటు కాంబినేషన్గా టీ కూడా చేసుకొని మన సెంటర్కి వెళ్ళిపోవాలి. త్వర త్వరగా అయితే ఇంకా పని చేయాలి. రాజీ, వాటికి ఏమేమి కావాలి చెప్తే ఏమి ఉన్నాయా లేకపోతే సెంటర్ పోయి తీసుకురావాలా?
లేవు, తీసుకొని రావాలి.
ఏమేమి తేవాలి?
నూనె ప్యాకెటు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, పుట్నాలు,
1 ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకురావాలి.
ఉల్లిపాయలు తీసుకొని రావాలి.
ఓకేనండి. ఇవన్నీ చిల్లర చిల్లరకు తెచ్చే బదులు ఒకసారిగా ఇంకా డబ్బులు ఒకసారిగా చేతి నిండా ఉంటే వినకుండా పోయి సరుకు మొత్తం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే విడివిడి తెచ్చుకున్న మన హోటల్కి సంబంధించింది కాబట్టి మనకు రూపాయిని మిగలాలని చెప్పేసి మనం చేసుకుంటాం కదా. అన్నప్పుడు మనం మామూలుగా కొట్లో తెచ్చుకుంటే రేట్లు ఎక్కువ, ఆ రేట్లకే మనం పోయి అమ్మాలంటే మనకు ఉండేదే రూపాయి అయితే ఆ రూపాయలు కూడా ఇంకో రూపాయి కూడా మిగలవు. అందుకని చెప్పేసి ఇక నుంచి ఇంకా ఒక 10,000 కానీ చేతులు ఒక 20,000 ఉంటే ఇంకా ఇడ్లీ రవ్వ బస్తా, అలానే పుట్నాల బస్తా, పల్లీల బస్తా, తర్వాత వచ్చేసి నూనె డబ్బాలు 2, తర్వాత
అంతే, ఉల్లిగడ్డలు.
ఇంకా పూరీలు చేసే పిండులు, అలాంటి వంటలు ఉంటాయి కదా పిండి వంటలకు సంబంధించినవన్నీ ఒక 20 కేజీలు 20 కేజీలు మొత్తం తెచ్చుకొని పెట్టుకుంటే ఇంట్లో బాగుంటుందండి. సరేనా? ఇంకా ప్రస్తుతానికైతే ఉన్నాయి రాజీ చెప్పిన మొత్తం పోయి నేను తీసుకొస్తాను కొట్టుకుపోయి త్వరగా. తర్వాత వచ్చేసి ఇంకా రాజీ, మనం పెరడు పెంచుతున్నాం కానీ పెరడు మొక్కలు పెంచుతున్నాం కానీ వాటిని పట్టించుకోవట్లేదండి.
ఎందుకు పట్టించుకోవట్లా?
వాటిలో బాగా పట్టించుకున్నావు నువ్వు?
నీళ్ళు
పట్టించుకుంటే ఎలా ఉందో చూపిస్తాపా.
నీళ్ళు ఉయ్యాలనే పోయింది.
ఇవన్నీ వద్దు, నువ్వు పట్టించుకున్న దానివైతే ఎలాగుందో మొక్కలు చూపిద్దాను పదండి.
వేగస్టాలు పట్టు.
అవి చావు బతుకులో ఉండి రేపు మాపు చచ్చిపోయేట్టు ఉండే అన్నమాట. వాడిని చూస్తుంటే నాకు ఎంతో బాధ అనిపించింది. మీకు కూడా చూపిస్తాను పదండి. రాజకుమారి ఆ ఆకుకూర మొక్కల్ని ఎలా చూసుకుంటుందో. రోజు ఒక 15 నిమిషాలు ఒక అరగంట వాడు కేటాయిస్తే ఎంత బాగుండిద్ది. అవి ఎంత ఆరోగ్యంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటామే.
నేను రోజు నీళ్ళు పోతుంది, నీళ్ళే పోయింది. నువ్వు ఎగస్టాలు నాకు
పా మరి చూపిద్దని పా పా చూపిద్దని పా మాయ్ చూపిద్దని పా.
రాలేనయ్యా. పోయో బకెట్ నీళ్ళు పోయిపో.
ఇంట్లో పనులు చాలా ఉన్నాయి, చూసుకోవాలి పా తొందరగా.
అవును బావా.
మా సుహాసిని హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు. అబ్బో జెండా ఊపిందిరా. రాజీ పా త్వరగా చూద్దాం పా.
బావా నా తలకాయ నొప్పుకుంది. ఏ పని అని చేసాను?
నువ్వు నేను పైపు లాక్కొస్తున్నా, లేచి తొందర బా. ఓకేనండి, ఇంకా ఒకసారి పైపు కూడా లాక్కొని పోయి ఇంకా మొక్కలకి నీళ్ళు పెడతాము. మొక్కలను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది ఆకుకూర మొక్కల్ని. ఇంకా త్వరగా వెళ్ళి రాజకుమార్ ఏమో పడతా ఉంటే నేను మోటార్ వేస్తాను. రా రాజు తొందర.
దా లేసిరా, ఎందుకు నవ్వుతున్నావు? రాజీ ఒకసారి మోటార్ కూడా మడతలది. ఓకేనండి, ఇంకా రాజకుమార్ వచ్చేలోపు లేట్ అవుతుంది కానీ మీకు మొక్కలు చూపిస్తారా అండి. ఓకేనండి, చూడండి ముందు గాలికి చెత్త చెదారం మొత్తం ఇటు కొట్టకొస్తున్నాయి, మెయిన్ పాయింట్ అది. తర్వాత వచ్చేసి ఇంకా ఇవన్నీ తీసుకోవాలండి. అసలుకి పెరట అనేది చాలా శుభ్రంగా ఉంటేనే మొక్కలు చాలా తొందరగా ఎదుగుతాయి. అంటే గాలికి వాటి అన్నిటికీ కొట్టుకొని వచ్చి ఇలా పడుతుందిలే అండి. ఇవన్నీ తీసేస్తానులే, తీసేసి పక్కన వేసేసి మీకు తర్వాత మొక్కలు ఎలాగుండే చూపిస్తాను. రాజకుమారి రోజు మొక్కలు నీళ్ళు పోస్తున్నా అని చెప్పి చూస్తున్నావు కదా పా.
బావా రోజు వస్తున్నా, ఈ పూట పోయలేదు, నీళ్ళు పట్టాలండి.
ఓకేనండి, చూడండి గోంగూర మొక్కలు అసలుకి ఎట్లా వాడిపోయినాయో, మొత్తం ఆగనేది కిందకు వచ్చేసింది నీళ్ళు లేక. ఇటు పడుతున్నాయి పైన, దాని కింద పెడుతున్నావు.
దీన్ని పెడితే దాని పైన బట్టర్లా
మేడకి పెడితే బాగుండిద్దా?
కింద పెడుతున్నాయి.
మేడ పాడైపోయింది రాజా తడిపితే, పెట్టకాకు. ఓకేనండి, ఇంకా గోంగూర మొక్కలు ఇలాగుండి. తర్వాత వచ్చేసి ఈ ఏ మొక్కలు ఇవి, తోటకూర మొక్కలు ఇలాగుండే చాలా బాగా. తర్వాత వచ్చేసి ఇంకో పాలకూర, అలానే మెంతులు, తర్వాత వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ, ఇది బీరకాయ, ఇది చిక్కుడుకాయ. ఏమో ఎందుకు పైన పడుతున్నావు, ఏం పూజ చేయాలా చెప్పు. జాగ్రత్త పట్టుమా, పైన పట్టుకాకు. ఓకేనండి, చాలా చల్లగా ఉంది. ఇంకా ఇలా పూర్తిగా ఇంకా నీళ్ళు పట్టేసుకొని మొక్కలకి, రాజీ ఇంకా అటు మొక్కలకి నీళ్ళు పెట్టేసాక నేను ఇంక ఈ మల్లెపూ కూడా చెట్టు పెట్టేసి నీళ్ళు ఉన్న ఆ కలుపు మొత్తం పీకు రాజీ, చండాలంగా ఉంటుంది.
నాకు టైం లేదు బావా.
సర్లే రేపన్న పీకు.
సరే.
ఇప్పుడు నీళ్ళు పెడుతున్నావు కదా, ఇప్పుడు బాగా నానిద్దిగా, రేపు ఉదయం లేగానే పీకు శుభ్రంగా ఉండిద్ది. సువాసన చూడండి ఎట్ట వస్తుందో. ఏడుకో ఏడుకొస్తున్నా. అబ్బో ఇంతలో బరువు నేను ఇయ్యి. ఓకేనండి, మన హోటల్కి సంబంధించిన సరుకులు మొత్తం తీసేసుకున్నాను. ఒక మాటలు మా సుహాసిని చూడండి ఎంత చక్కగా ఎదురొస్తుందో. అబ్బో నా చక్కని తల్లికి అంత తెలుగు పుట్టింది చూడండి. నేను కెమెరా వీడియో తీస్తానని చెప్పేసి హాయ్ చెబుతుంది ముందుగానే. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా నానా ఎంత హాయ్ చెప్పారు. నీకోసం బిస్కెట్ ప్యాకెట్ తేవాల్సిందిరా, సారీ తీసుకురాలేదు. ఇంక మళ్ళీ తీసుకొస్తా కొట్టుకుపోయి, సరేనా? ఏ మన హోటల్కి సంబంధించిన నానా దా ఇంట్లో పెడతారా? దా దా ఇట్లా పైకి రా పైకి రా పైకి రా. అబ్బో రాజకుమారి ఎక్కడా? ఇగో తీసుకో తొందరగా, తెగ బరువు ఉండి.
మొత్తం తీసుకొచ్చా. ఇంక 2 రోజులు నాకు కదిలియొద్దు.
సరే.
ముందు రోజుల్లో నీకు మొత్తం మార్కెట్కి పోయి తీసుకొస్తాను, నీ రూమ్ మొత్తం నింపేస్తాను, సరేనా? దేవుడు దీవించాలే కానీ. ఓకేనండి, ఇంకా మనం త్వర త్వరగా ఇంకా ఏమంటారు
కుక్కలు అరుస్తున్నాయి, కుక్కలు అరుస్తుంది, సువాసన ఎడ చూస్తుందో.
కుక్కలతో మనకి ఎందుకులే, ఇంకా పిండి వంటలు మొదలు పెడదామండి. ఇంకేరలు పునుగులు బజ్జీలు తొందరగా కట్ చేద్దాం.
సరే,
ఇంకా ఉల్లిపాయలు ఏం కట్ చేసుకున్నా? కట్ చేసుకున్నావా? కట్ చేసుకోలేదా?
ఇప్పుడే తెచ్చింది నువ్వు ఆడనే.
ఎక్స్ట్రా లేవా? తొందరగా కానీ. అరే సుహాసిని, కుక్కరుతుందా? అబ్బో హాయ్ చదువుతుందిరా బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు. రాజీ పోయమంటేసానా? మంట. ఓకేనండి, ఇంకా పిండి వంటలకు సంబంధించిన మొత్తం అయితే పూర్తిగా రాజీ కలిపేసింది. నేనేమో పొయ్యి కూడా మంటేసాను. ఇదిగోండి పొయ్యి మంటేసి ఇంకా కేజీ నూనె పోసింది దీంట్లో. తర్వాత వచ్చేసి ఇంకా గేరలకు సంబంధించింది రాజీ అయితే ఇంకా మినపప్పు శుభ్రంగా ఉల్లిపాయలు కొత్తిమీర అలానే పచ్చిమిర్చి మూడు వేసేసుకుని శుభ్రం కలిపేసుకుంది కొంచెం గట్టిగా. అలానే దీంట్లో కూడా ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి కొత్తిమీర వేసేసుకొని దీనికి పునుగులు సంబంధించిందండి. ఇంకా పునుగులు లాగా చాలామంది కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు కదా మమ్మల్ని, ఇంకా ఎలా చేస్తున్నాం అని చెప్పేసి. ఇంకా వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చదువుతానండి. దాని ప్రాసెస్ అంతా ఒక నైట్ నుంచి జరిగిద్ది అన్నమాట. నానబెట్టడం, మిక్సీ పట్టడం, బియ్యం అవన్నీ ఒక ప్రాసెస్ ఉందండి. చాలా బాగుంటాయి పునుగులు కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా. ఇంకా నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
చట్నీ అనో టీ పెడతాను, నువ్వేం కేరళను పునుగులు చేయి.
చట్నీ అంటే టీ చెయ్యి. నేనేమో గారెలు పునుగులు చేస్తాను రాజకుమారి, ఎందుకంటే టైం లేదు అందుకని చెప్పేసి త్వర త్వర చేయాల్సి వస్తుంది.
అవును, బాగుంటే ఎమ్మటనే కావండి. నేను పొద్దుటి నుంచి మొత్తుకుంటున్నా, పామ నూనె ప్యాకెట్ ఉల్లిగడ్డలు మొత్తం తీసుకురమ్మంటే ధీమాతో ఉన్నా.
ఏమైనా కానీ ఇద్దరు ఎంతసేపు చేస్తాం, నువ్వు ఒక అరగంట 4 గంటలు అయిపోతాయి కానీ పనులు.
సరే కానీ గబగబా పునుగులు మాత్రం చక్కగా రావాలి, నీట్గా ఉండాలి, టేస్ట్గా ఉండాలి.
నువ్వు పోయి చట్నీ టీ పెట్టిన సరే నువ్వు చెప్పినట్టే చేస్తా. సరే అండి, త్వర త్వరగా చేసేద్దాం మరి. ఇంకా రెండు రాజకుమారి కలిపేసింది కదా, ఇంకా పొయ్యి కూడా గనగన మండుతూ ఉంది, ఇంకా నూనె కూడా బాగా మరుగుతూ ఉంది. పిల్లలిద్దరు ఏమో ఆట ఆడుకుంటా ఉన్నారు. ఇంకా త్వర త్వరగా మొదలు పెడతాం ఇంకా. ఓకేనండి, పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి పునుగులు అయితే చక్కగా బాగా కాలి బ్రౌన్ రంగులో బాగా వచ్చినాయి, గోల్డ్ కలర్లోకి వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి ఇంతవరకు చేశాను కొన్ని, ఇంకా ఏం అవుతున్నాయి. పిండి ఇక్కడ దగ్గర పెట్టుకొని కొంచెం నీళ్ళు పెట్టుకొని ఇంకా చేస్తూ ఉన్నాను. రాజ్కుమార్ ఏమో ఇంట్లోనేమో టీ అలానే వచ్చేసి ఇంకా చట్నీ అవి చేస్తూ ఉంది. తర్వాత గారెలు వేయాలి. ఇప్పుడు టైం చేసి ఇంకా పాదొక్క 4:30 మొదలవుతూ ఉంది. ఇంకా త్వర త్వరగా ఇంకా ఇవి తీసేసుకొని జరుగురా సార్, దూరం పో పడిపో. నూనె రాకుండా ఇలా చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయినాయి పునుగులు. మాత్రం చూస్తుంటే నూరూరిపోతుంది కదా, సూపర్గా ఉండే. ఇంక ఇలా చేస్తా ఉన్నాను. రాజ్కుమార్ ఏమో ఇంకా లోన చట్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉంది.
కొత్త కదా, నేను ఎప్పుడు పనికి వెళ్తూ ఉంటా కదా రాజకుమారిగా చేసేది. ఇంక ఈరోజు సమయం సరిపోదని చెప్పేసి నేనే వస్తున్నాను. అందుకని చెప్పేసి ఒకటి ఎగుడు దిగుడుగా వస్తూ ఉండి రౌండ్ రావట్లేదు నా చేతికి. రాజకుమారి చాలా బాగా చేసిద్ది. రాజకుమారి 10 రోజులు పెట్టి అలవాటైంది కదా. అది కాక హోటల్ ప్రారంభించిందే కొత్తగా, మేము అలవాటు పడాలంటే కొన్నాళ్ళు టైం పట్టిద్ది. అంటే ఇంకా పనులు చేస్తుంటే ఇంకా మాటలను మా నాన్న వచ్చాడు, ఇంకా టీ తాగాడు వచ్చి, ఇంకా అలానే పిల్లలతో ఆట ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా మనవరాలు మనవడితో నేనైతే పునుగులు చేసేసానండి. ఇంకా రాజకుమారి ఏమో గారెలు చేస్తూ ఉంది. అదిగోండి గారెలు దాంట్లో వేసేసుకుంటుంది. ఇంకా మొదట్లో దీన్ని నిండా చేసేవాళ్ళం, ఇప్పుడు సగం సగం చేసుకుంటున్నాం. కొంచెం తగ్గిందిలేండి సేలింగ్ అనేది, అందుకని చెప్పేసి గారెలు కొన్ని కొన్ని వేసుకుంటున్నాము. రాజీ ఇంకా టీ అవి చేసేసావా?
టీ చేసా, చట్నీ చేసా.
చట్నీ కూడా చేసేసావా? ఓకేనండి. ఇంక గారెలు ఏముంది, ఇంక గారెలు కూడా ఇంకా చేసేస్తే ఇంకా మనం సెంటర్కి వెళ్ళటమే. ఇంక తర్వాత రాజకుమారి ఏమో ఇంట్లో పనులు చేసుకునిద్ది. ఇదిగోండి గారె మాత్రం చాలా బాగుంది. అన్నా ఉన్నాను గారెలు తీసిపోతున్నాయి. ఇదిగోండి గారెలు మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇంకా మా అమ్మగారు పంపిస్తాను. రాజీ ఈ నాలుగు
పేపర్.
తీసుకొస్తున్నాను. ఓకేనండి. ఇంకా పునుగులు గారెలు అవి చేయడం అయిపోయింది కదా. ఇంకా టీ కూడా చేసేసింది, చట్నీ కూడా చేసేసింది. మనం త్వరగా ఇంకా అక్కడికి వెళ్దాము. ఈరోజు మా పళ్ళు బోరింగ్ వేస్తున్నారు, అందుకే అని మీకు శబ్దం వినపడతా ఉంది. మనకి మా అమ్మగారికి గారెలు పంపిద్దాం ప్యాకేజ్ చేసి. ఓకేనండి, అన్నీ ప్రాపర్గా అయితే రెడీ చేసుకున్నాము. రాజకుమార్ ఏమో ఇంట్లో పని చేసుకునిద్ది, ఇంక నేనేమో సెంటర్కి వెళ్ళి అవి అమ్ముకొని ఇంకా 7 గంటలకు 7:30కో ఇంకా అయిపోతే తొందరగా ఇంకా 6 గంటలకి రావచ్చు. ఇప్పుడే 5 అయింది, గంటలు అమ్మలేములే కానీ 7 గంటల దాకా పట్టొచ్చు. ఇంకా పల్లీల చట్నీ, అలానే ఇంకా పునుగులు, అలానే ఇక గారెలు రెడీ అయిపోయినాయి. ఇంకా త్వర త్వరగా వెళ్ళటమే. రాజకుమారి నేను వెళ్తున్నా మరి, వస్తావా? రా మరి. ఓకే ఓకే సరేనండి. ఇంకా టీ కూడా పెట్టింది కదా, టీ మర్చిపోయాను, టీ కూడా ఫ్లాస్కో తీసుకెళ్ళాలి. ఓకేనా అండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. రా. ఓకేనండి, ఇంకా రోజు మీకు చూపించేదే కదా మన సెంటర్. ఇంకా ఇది మళ్ళీ నెక్స్ట్ లాగలో మీకు చూపాలంటే చూపిస్తాను. ఇంకా ఇప్పటికీ వీడియో చాలా లెంత్ అయింది, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అలానే కొత్త వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఒక లైక్ కొట్టారంటే నలుగురు పుషప్ అవుతుందండి మీ వల్ల. ఇంకా సబ్స్క్రైబ్ చేయగలరు చేస్తారు. అలానే కొత్త వాళ్ళు వస్తే ఇంకా మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్లో మ్యారేజ్ వీడియోస్, అలానే ఇంకా ఫ్రాంక్స్, అలానే కుకింగ్స్, బ్లాగ్స్ ఇవన్నీ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారు మనసారి కోరుకుంటూ మీ అందరికీ bye bye.
Bye bye.
Next వీడియోలో కలుద్దాం.
Bye bye.
నువ్వు వద్దు అక్కడికి, ఇంట్లో పని చేసుకో.
పోయి అమ్మటి వస్తా అన్న నేను.
చూడండి నా బెదిరింపులు. Bye bye. చాలా ఫన్నీగా ఉంటాయండి, చూడండి ఒకసారి మా ఛానల్లో వీడియోస్ చూసిన దాన్ని బట్టి మీకు అర్థమైపోయింది. ఓకేనా, బాయ్ బాయ్.